అదేవిధంగా మన జెడ్పీ చైర్మన్ సరితక్క గారికి, డిసిసి చైర్మన్ విశ్వవర్ధన్ రెడ్డి గారికి బోరబండ డివిజన్లు ఉన్నాయి. బోరబండ డివిజన్లు ఎక్కువ దాదాపు 45,000 ఓట్లలో కాసన్న కావచ్చు, చాలా మంది నాయకులు ఇక్కడ ఉన్నారు. అయితే బోరబండ డివిజన్లో 15-16 వేల ఓట్లు ఉన్నప్పటికీ అది అందరూ కూడా ఏ నాయకుడు కష్టపడతారో, మీకోసం పోరాటం చేస్తారో, ఒక్కసారి మాట ఇస్తే కట్టుబడి మాట కోసం నాకు 2 సార్లు కూడా అద్భుతంగా ఓట్లేసి గెలిపించిన వారు మన పాలమూరు బిడ్డలు. కాబట్టి ఇక్కడ ఉన్న మరొకసారి పాలమూరు బిడ్డలకు, కొల్లాపూర్ నియోజకవర్గం వాసులకు అందరికీ కూడా నా తరపున, తల్లి తెలంగాణ తరపున స్వాగతం, సుస్వాగతం. అందరికీ కూడా మరొకసారి నాకు ముందుసారి చేసిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే దురదృష్ట శాతమో ఏదో శాతమో పోవాల్సిన వాళ్ళు పోయిరు. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఉప ఎన్నికలు వచ్చినాయి. ఈ ఉప ఎన్నికలు రావటంలో ఈరోజు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలలో ఇందాక వచ్చేటప్పుడు సీరియల్ వైజ్ నంబర్లు వచ్చినాయి. అంటే ఏ అభ్యర్థికి ఏ నంబరు బ్యాలెట్లోనే నంబర్ చూశాను. ఫస్ట్ నంబర్ ఒక అభ్యర్థికి వచ్చింది. ఆయన పేరు చూస్తే ఫలానా పేరు, జాతీయ పార్టీ, అమీర్పేట అంట. మరి ఇంకో అమీర్పేట అంటే జూబ్లీహిల్స్కి వస్తుందా? అమీర్పేట వస్తుందా? అమీర్పేట గట్టిగా చెప్పాలి, రాదు. ఇంకో పేరు చూసిన కింద ఇంకో పెద్ద జాతీయ పార్టీ, సరే ఇంకొక ప్రాంతీయ పార్టీ చూసిన, ఎవరు పేరు అంటే ఆమెది వచ్చేసి ఖైరతాబాద్. ఖైరతాబాద్ వస్తుందా అంటే జూబ్లీహిల్స్ వస్తుందా? రాదు. మన అభ్యర్థి రెండో అభ్యర్థి నవీన్ యాదవ్ అని ఉంది. ఎక్కడ ఈయన పేరు, ఎక్కడ అడ్రస్ అని అడ్రస్ చూసిన మళ్ళా పక్కకు యూసుఫ్ కూడా ఉంది. యూసుఫ్ కూడా ఎక్కడుంది అంటే ప్రధానంగా పోటీ చేస్తున్న 3 పార్టీలలో ఒక అభ్యర్థి ఏమో అమీర్పేట, ఒక అభ్యర్థి ఏమో ఖైరతాబాదు, ఇంకొక అభ్యర్థి ఎక్కడంటే లోకల్ చంటే యూసుఫ్ కూడా నవీన్ యాదవ్. అయితే పథకాలు, సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన ఘనత రాష్ట్రంలో, దేశంలో పెను మార్పు తీసుకొచ్చిన ఘనత పాలమూరు బిడ్డ, మీ అందరి నాయకుడు, మనందరి నాయకుడు ఉమ్మడి మహబూబ్ నగర్ లో, ఈ రాష్ట్రంలో ఒకప్పుడు మహబూబ్ నగర్ జిల్లా వెనకబడ్డ జిల్లా అని పడ్డది. మేము వెనకబడ్డ వాళ్ళం కాదు, వెనకబడేసిన వాళ్ళం. మేము తిరగబడి పనిచేస్తే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినామని చూపించిన వ్యక్తి ఆ వ్యక్తి రేవంత్ రెడ్డి.
అయితే అద్భుతంగా ఒకప్పుడు 2003, 2004లో మహబూబ్ నగర్ వెనుకబడిన జిల్లా అని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి ఎన్డీఏ గవర్నమెంట్ చెప్పింది. కానీ పాలమూరు బిడ్డ పిడికిలి బిగించి పనిచేస్తే అది రాజకీయమైన, కట్టడమైన, కార్మికుడైనా, రాజకీయ నాయకుడైతే రేవంత్ రెడ్డి లెక్క ముఖ్యమంత్రి అవుతాడు. కట్టడం అయితే అద్భుతమైన కట్టడాలు కడతాడు. అదేవిధంగా కార్మికుడైతే ఆ కంపెనీకి అద్భుతమైన కార్మిక నాయకుడైతాడు. దానికి ఉదాహరణే పాలమూరు బిడ్డల యొక్క శక్తి, వాళ్ళ చేతుల్లో ఉన్న శక్తి. పని చేసినా రాజకీయం చేసినా ఉన్నత స్థాయికి పోవటం, అద్భుతంగా కమిట్మెంట్ గా సిన్సియర్ గా పని చేస్తూ ఉన్న వాళ్ళే పాలమూరు బిడ్డలు. అయితే మీ అందరినీ కోరేది ఏంటంటే, సుధా 10 సంవత్సరాలు దోచుకున్న పైసలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. రూపాయి 2 రూపాయలు కాదు, కోట్ల వందల వేల లక్షల కోట్ల రూపాయలు దోచుకున్న పైసలు ఉన్నాయి టీఆర్ఎస్ వాళ్ళ దగ్గర. దాంతో పాటుగా ముఖ్యంగా వాళ్ళ దగ్గర ప్రజలను మెస్మరైజ్, మాయా మాటలు, మాయా మాత్రలు, మాంత్రికులు ఉన్నారు వాళ్ళ దగ్గర. అన్ని మాటలే, పళ్ళేముండవు. నేను ఎందుకంటే అక్కడ పెరిగి వచ్చిన కాబట్టి చెప్తున్నా. అయితే వాళ్ళ ఎన్నికల్లో ఇంటికాడ చూస్తున్నా, మన వికెట్ సెక్షన్ పోయినా మన పాలమూరు బిడ్డలు ఉన్నా ఎక్కువ పోతే ఇంటికాడ కూర్చొని మీకు అవ్వొచ్చినాయా ఇవ్వొచ్చినాయా అని చెప్తున్నారు. చెప్పిన అన్ని చెప్పిండాడు. చెప్పి మళ్ళీ ఏం చేసిండంటే, అన్నా అన్నా జరంతా పైసలు ఇస్తా ఓటుకు అన్నాడు. ఓహో పక్కకెళ్ళి పక్కనే మావాడు మనోడు ఫోన్ ఆన్ చేసి నాకు వినిపిస్తుండు. అయిపోయింది ఫోన్ నిన్నా కహాని చెప్పిండు మొత్తం, అవ్వొచ్చినా ఇవ్వొచ్చినా, మా ప్రభుత్వం అట్లా చేసింది ఇట్లా చేసి అన్నాడు. మనోడు కూడా గట్టికి సమానం. లాస్ట్కి ఏం చెప్పిండు, మంత్రాలన్నీ నడవలే, వీకర్ సెక్షన్ లో పాలమూరు బిడ్డ దగ్గర మంత్రాలు నడవలే. లాస్ట్కి ఏం చేసిండంటే మంత్రాలు పనిచేస్తున్నాయి టీఆర్ఎస్ వాళ్ళు అని జరంతా పైసలు ఇస్తా అన్నాడు. గౌరవ ఎమ్మెల్యే వర్యులు.